అరకు పార్లమెంట్ నియోజకవర్గం పెదబయలు మండలంలో ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత, అరకు అసెంబ్లీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కొత్తపల్లి గీత మాట్లాడుతూ, గతంలో వైసీపీ నుంచి ఎంపీగా కొంతవరకే అరకు పార్లమెంట్లో అభివృద్ధి చేయగలిగానని, ఇప్పుడు ఆదివాసీల కోసం ఆలోచించే బీజేపీ పార్టీ కూటమి అభ్యర్థిగా తనను గెలిపిస్తే గిరిజన ప్రాంతాల్లో మరింత అభివృద్ధి చేస్తానని అన్నారు. పర్వతం వంటి బీజేపీ మన గిరిజనులకు అండగా ఉంటుందని అన్నారు. దేశంలో నాలుగు వందల పైచిలుకు సీట్లతో కేంద్రంలో అధికారంలోకి వస్తున్నామని, రాష్ట్రంలో గిరిజనులకు అందాల్సిన విద్య, వైద్యం అందడం లేదని, ఇప్పటికీ డోలీ మూతలు తప్పడం లేదని, సొంతింటి కలకు గిరిజనులు ఇంటికి ఇప్పటికీ దూరంగా ఉన్నారని, అరవై నెలలుగా కష్టాలు అనుభవిస్తున్నారని, వచ్చి ఆరు నెలలు సుఖంగా బ్రతకాలంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ప్రజలను కోరారు. ఈ ప్రజా వ్యతిరేక రాక్షస పాలన అంతమొందించాలని పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఓడిన వెంటనే జైలుకు గాని, హాస్పిటల్కి గాని, రీహాబిలిటేషన్ సెంటర్కి గాని వెళ్లడం ఖాయమని ప్రజలకు తెలిపారు.
ఇంకొంచెం ఎనర్జీ. భారత్ మాతాకి. ఈరోజు వేదికపై ఉన్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి బీజేపీ నుంచి పోటీ చేస్తున్న రాజారావు గారికి, అలాగే అరకు ఇన్ఛార్జ్ ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించినా సరే తన అభ్యర్థిత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు కోరిక మేరకు మన్నించి బీజేపీ అభ్యర్థికి సమర్థ సమర్థించిన గుణధర్ గారికి, అలాగే అరకు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్గా ఉన్న జనసేన అధ్యక్షులు చిరంజీవి గారికి, వేదికపై ఉన్న ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ, అధికారం I mean మూడు పార్టీల నుంచి పదాధికారులుగా ఉన్న వారికి, ముఖ్య కార్యకర్తలుగా ఉన్న వారికి, సీనియర్ లీడర్స్ కి, ఇక్కడ వచ్చిన నా అక్క చెల్లెములందరికీ, ముంచంగిపుట్టు పెదబయలు నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎండనక ఇక్కడ నించుని ఈ మీటింగ్ లో ఏం చెప్తారు, మేము మళ్ళీ అది తీసుకెళ్లి ఎక్కడ చెప్పాలి అని ఆలోచిస్తూ మీ అందరూ కూడా మద్దతు ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా ఇప్పుడు నాకు సభాధ్యక్షులు గారు మైక్ ఇచ్చారు.
పెదబయలు ఎంపీటీసీ పుంజిబాబు గారు కూడా వేదిక మీద రావాల్సింది కోరుచున్నాం.
మైక్ ఇస్తూ ఇస్తూ అమ్మ ఫోన్లు ఎత్తండి అని చెప్పారు. నేను దానికి ఒక సమాధానం చెప్పిన తర్వాత మిగతాది మొదలు పెడతాను. అరకు పార్లమెంట్ లో, అరకు అసెంబ్లీలో ఐదు నియోజకవర్గ ఐదు మండలాలు ఉన్నాయి, ఆరు మండలాలు ఉన్నాయి, ఆరు మండలాలు ఆరు మండలాల్లో ఉన్న నాయకులు ఫోన్ ఎత్తితేనే రాజారావు గారి ఫోన్ జామ్ అయిపోతుంది. ముప్పై ఎనిమిది మండలాలు, మూడు మున్సిపాలిటీలు, ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు ఇక్కడ. ఖచ్చితంగా సమస్యల్ని నేను ప్రతి ఒక్కటి కూడా పరిష్కార దిశగా నేను కృషి చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మీరే ఇప్పుడు రేపు పొద్దున మీ ఎదురుగా నేను కూర్చుని ఫోన్లు మాట్లాడుకుంటే మీరు అభ్యంతరం వ్యక్తపరుస్తారు. అలాగే నాయకులు అందరి ఎదురుగా ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడడం అనేది నేను నార్మల్లీ మాట్లాడను, ఎప్పుడు సమయం ఉన్నా కూడా నేను మాట్లాడతాను. కానీ సమస్యలన్నింటినీ కూడా నేను ఎప్పుడు పరిష్కార దిశగానే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అలాగే పనిచేశాను. ఈసారి ఇంకా అవకాశం ఉంది కాబట్టి అరకులో ఆఫీస్ ఓపెన్ చేయాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది. జూన్ జూలై జూన్ మూడో తారీఖుని నాలుగో తారీఖుని రిజల్ట్స్ వస్తే ఐదో తారీఖుని అరకులో ఆఫీస్ ఓపెన్ చేయడానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము, దానికి సంసిద్ధం అవుతున్నాం. రెండోది, నేను ఎంపీగా చేశాను. మీ ఆడపడుచుగా, మీ బిడ్డగా మీరందరూ నన్ను ఆశీర్వదించి మరొకసారి, ఇంతకు ముందు నేను వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చాను కాబట్టి కొన్ని సమస్యల వల్ల నేను చాలా వరకు నా వరకు చేయగలిగింది మాత్రమే చేయగలిగాను. కానీ ఈరోజు పర్వతం లాంటి బీజేపీ పార్టీ నుంచి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో, కేంద్ర పెద్దల ఆశీస్సులతో, ఆదివాసులకి మంచి చేయాలన్న సంకల్పంతో నన్ను చూస్ చేసి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చిన నాకు మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ అందరూ కూడా కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించి మీ ఆడబిడ్డగా నన్ను దీవించాలని, చట్టసభల్లోకి వెళ్ళి మీకు మంచి చేసే అవకాశాన్ని కల్పించాలని చెప్పి మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ మరొకసారి ఈ రోజు ముంచింగిపుట్టు పెద్దబయలు నుంచి ఇంత ఎండనగా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న మీడియా సోదరులకు, మొత్తం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి.